నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
బంగారుపాళ్యం మండల కేంద్రంలో సోమవారం జీఎస్టీ టీం ఆధ్వర్యంలో చిరు వ్యాపారస్తులకు అవగాహన కల్పించడం జరిగింది. షాపు షాపు వద్దకు వెళ్లి జీఎస్టీ వలన కలిగే ప్రయోజనాలు గురించి వివరించడం జరిగింది. వ్యాపారస్తులు ప్రదీప్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ధన్యవాదాలు తెలిపారు. వ్యాపారస్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పురుషోత్తం, జీఎస్టీ నోడల్ అధికారులు ఎం జితేంద్రబాబు, వి ఉమాపతి, జీఎస్టీఓ ఇ వివేక్ ఈటా, టీడీపీ ప్రధాన కార్యదర్శి జనార్దన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దీనివల్ల మాకు చాలా ఉపయోగంగా ఉంది అన్నిటికీ.
ఓకే.
ఇంతకుముందు 18% ఉన్నప్పుడు చాలా కొద్దిగా ఎక్కువ ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు 5% చేసిన దానివల్ల మాకు చాలా సౌకర్యంగా ఉంది, ఆదాయం కూడా పెరిగింది. దీనివల్ల చాలా మంచి జరుగుతుంది. సూపర్ జిఎస్టీ అండి.
ఓకే.
ఇంతకుముందు 18% ఉన్నప్పుడు చాలా కొద్దిగా ఎక్కువ ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు 5% చేసిన దానివల్ల మాకు చాలా సౌకర్యంగా ఉంది, ఆదాయం కూడా పెరిగింది. దీనివల్ల చాలా మంచి జరుగుతుంది. సూపర్ జిఎస్టీ అండి.
దీనివల్ల మాకు చాలా ఉపయోగంగా ఉంది అన్నిటికీ.